ప్రధాన సమస్య.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి ఆముదాలవలస మండలం తునివాడ గ్రామానికి చెందిన డ్వాక్రా మహిళా సంఘాలు రెండు వేల పద్దెనిమిది నుంచి గ్రామంలోని నలభై రెండు సంఘాలుగా సంబంధించిన సుమారు యాభై లక్షల నిధులను సిఎఫ్ అల్లు అరుణకుమారి మరియు ఆమె భర్త శ్రీధర్ స్వాహా చేశారని ఆరోపిస్తూ ఈ విషయాన్ని ఇప్పటికే గ్రామ పెద్దలు, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా తమ కష్టార్జిత డబ్బులు తిరిగి ఇప్పించి తగు న్యాయం చేయాలని వారు వేడుకుంటున్నారు.
కలిపి మా తన భర్త సీ శ్రీధరు సిఎఫ్ భర్త శ్రీధరును కలిపి మా సొమ్మలు పడి అంతది ఇంతకు తెచ్చి ఈ కంప్లైంట్లల్లా రాసుకొని మమ్మల్ని ఈ ఎంక్వైరీ చేసి మాకు మేము ఎంత నష్టపోయామో అంత మాకు ఇప్పిస్తారనేసి మా నమ్మకంతో ఉన్నాము. మేము ఈ జిల్లా కలెక్టర్ గారికి, మా ఎలుగు ఆఫీసు సభ్యులకి, మండలం సభ్యులకి, బ్యాంకీ సభ్యులకి నమస్కారం చేస్తూ మా విన్నపం వినిపిస్తున్నాము.
మీకు నమస్కారము. మేము పది మంది గ్రూపు, షిరిడి సాయి మాది పేరు. అయితే పది లక్షలు లోన్ తెచ్చాము. పది లక్షల్లోన తొమ్మిది మంది తీసుకొనరు. ఒక ఒక ఆవిడ మేము కట్టలేమని తీసుకోవట్లేదు. అవి రిప్ప చేసి ఇవ్వండి, ఒకరికి ఇస్తామంటే వద్దనేసాడు. నేను రిప్ప చేసేస్తాను అన్నాడు. అదేమో రిప్ప చెయ్యలేదు. అది ఆ ఉండిపోయిన ఆవిడికి ఉండిపోయిన ఆమెకి మా దగ్గరవే మనిషి వెయ్యేసి ఎత్తి పదివేల రూపాయలు అతనికి ఆవిడకి ఇచ్చేసాము. పదివేల రూపాయలు ఇచ్చేసి అతనికి ఒక రెండు వేలు ఇచ్చాము తెచ్చినందుకు. ఇప్పుడేమో మాకు ఆ గ్రూపులోనివి అరవై ఐదు వేలు ఇవి.
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల బీజేపీ